భగవంతుని పేర్లు పిల్లలకు పెట్టుకోవడంలో ఆంతర్యం నిత్యం భగవత్ నామ స్మరణ చేయడమేనని ప్రముఖ ఆధ్యాత్మిక గురువు కల్వకులను శ్రీరామచంద్రమూర్తి అన్నారు. సనాతన ధర్మవారధి ఆధ్వర్యంలో ఆదివారం నాడు హిందూ సమాజంలో సనాతన ధర్మవారధి ఆధ్వర్యంలో వెయ్యి మందితో విష్ణు సహస్ర లలితా సహస్రనామ పారాయణం జరిగింది. ఈ కలికాలంలో భగవాన్ నామస్మరణ విన్నను పలికినను ఎంతో పుణ్యమని అన్నారు. నేడు సమాజంలో మానవులు ఎన్నో ఒత్తిడులకు గురవుతున్నారని, వారి జీవనాలు బాగుపడడానికి నామస్మరణ ఒక్కటే ముఖ్యమని తెలిపారు. భవసాగరంలో ఉన్న అరణ్యాన్ని గొడ్డలితో చీల్చడానికే లలితా సహస్ర విష్ణు సహస్రనామాలు ఆవిర్భవించాయని అన్నారు. సమాజంలో ఒక్క మానవుడు మాత్రమే నామస్మరణ చేయగలడని, మిగిలిన ఏ జీవి నామస్మరణ చేయలేడని అన్నారు. ఆ భాగ్యాన్ని భగవంతుడు మానవులకు మాత్రమే ఇచ్చాడని తెలిపారు. ఈ కార్యక్రమ సంధానకర్త మిర్తిపటి వెంకటరామయ్య, అనుసంధానకర్త చిట్టాప్రగడ రాధాకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మాదిరాజు శ్రీనివాస్, నగర బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు దూర్వాసుల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. హరే శ్రీనివాస భజన బృందం ఆధ్వర్యంలో మంచి రోజు హేమలత బృందం ఈ లలిత విష్ణు సహస్రనామాలను పారాయణం చేసింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అనుశ్రీ సత్యనారాయణ, ప్రముఖ వైద్యురాలు కె అనురాధ, నగర ప్రముఖులు అజ్జరపు హరిబాబు, సనాతన ధర్మవారధి కార్యకర్తలు కులకర్ణి చంద్రశేఖర్, IT ప్రముఖులు తటవర్తి శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. హిందూ సమాజం నిర్వాహకులు న్యాపతి సుబ్బారావును గురుతుల్యులు సత్కరించారు.
విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశ్వరి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనకనకతాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సదుర్లభ త్రయీ త్రివర్గనిలయ త్రిసా త్రిపురమాలిని నియామయా నిరాలంబ స్వాత్మా రామ సుధాసుతి సంసార భంగ నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోని నిలయ.
ఈ మాట అంటారు. నువ్వు జీవితంలో చాలా పనులు చేస్తూ ఉండొచ్చు కాక, చాలా విషయాల యందు నీ సమయాన్ని వెచ్చించి ఉండొచ్చు కాక, కానీ అవన్నీ సారవంతమైనటువంటివి కావు. కేవలంగా కాశ్యాం వాస సతాం సంగో అంటే నిత్యము సత్సంగములో ఉండగలిగితే ఆ సమయము సారవంతమైనటువంటిది అని. అందువల్ల ఇవాళ వెయ్యి అనేటువంటిది ఇప్పటికి నీకు ఎన్నిసార్లు చెప్పాలి? వెయ్యి సార్లు చెప్పారంట. నిజంగా వెయ్యి అని లెక్క పెట్టుకొని ఒకటి పక్కన మూడు సున్నాలు చేర్చమని కాదు, ఇన్ఫినిటీ అంటాం దాన్ని మనం ఇంగ్లీష్లో, అసంఖ్యేయమైనటువంటిది. ఇవాళ అసంఖ్యేయమైనటువంటి విష్ణునామము కానీ, లలితానామము కానీ, అలాగే హనుమాన్ చాలీసా కానీ, ఇవన్నీ పారాయణలు ఇక్కడ జరిగినాయంటే అసలే వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి అన్నారు. ఈ కార్యక్రమంతో ఇది ఒక భూలోక స్వర్గం అవుతుంది రాజమహేంద్రవరం, అందులో ఏమాత్రం సందేహం లేదు.